చిత్రరంగంలోని స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలో ఆయన అగ్రగణ్యుడు. దేశంలోని పలు భాషల్లో ఇప్పటి వరకు ఏడు వందల సినిమాలకు పనిచేశారు. ఇటీవల ముగిసిన కృష్ణా పుష్కరాల్లో విశేష సేవలందించి ముఖ్యమంత్రి చంద్రబాబు సహా పలువురు ప్రముఖులతో శభాష్ అనిపించుకున్నారు. కృష్ణానదిలో ఏడు నిమిషాల పాటు బాణాసంచా మెరుపులు, మిరుమిట్లు గొలిపే వెలుగులతో ప్రతి ఒక్కరికి ఆనందాన్ని పంచారు. ఆకాశంలోని తారలే నేలకు దిగివచ్చాయా అన్నట్లుగా భక్తులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేసిన ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ నిపుణుడే ఏక్నాథ్. అరవై ఆరేళ్ల వయస్సులోనూ నిత్యం పద్దెనిమిది గంటల పాటు అలుపు సొలుపు లేకుండా పనిచేస్తున్న ఏక్నాథ్తో ముఖాముఖి ఇప్పుడు.
పన్నెండేళ్లకోసారి వచ్చే కృష్ణా పుష్కరాలు అట్టహాసంగా ముగిశాయి. విజయవాడలో ప్రారంభం రోజున, చివరి రోజున జరిగిన సంబరాలు అంబరాన్నంటేలా జరిగాయి. కృష్ణా హారతి సందర్భంగా స్పెషల్ ఎఫెక్ట్స్ ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. దీని వెనుక ఎంతోమంది శ్రమ దాగి ఉంది. ముఖ్యంగా స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలో ఏక్నాథ్ గారు విశేష సేవలు అందించి ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా తీర్చిదిద్దారు. ఇప్పుడు ఏక్నాథ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ఈ ఈ వేడుకల కోసం ఎలా కష్టపడ్డారని ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ముఖ్యంగా చెప్పండి, ఈ వేడుకలు ఎంతో అత్యద్భుతంగా తీర్చిదిద్దారు కదా, ఈ అవకాశం మీకు ఎలా వచ్చింది?
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. పోయిన సంవత్సరం గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు ఎంపీ మురళీమోహన్ గారు ఈటీవీ ట్వంటీలో ఆ ఫంక్షన్ జరుగుతున్నప్పుడు కొన్ని స్పెషల్ ఎఫెక్ట్స్ అని చేసినప్పుడు ఆయన చూసి చాలా బాగున్నాయి, మనకి పుష్కరాల్లో కూడా ఇవన్నీ చేయాలి ఏకనాథ్ అని చెప్పేసి అనడం జరిగిందండి. ఇక్కడ కృష్ణా పుష్కరాల యొక్క ఏర్పాట్లు జరుగుతున్నప్పుడు మళ్ళీ మురళీమోహన్ గారు ఫోన్ చేసి, ఏకనాథ్, దేవినేని ఉమా గారికి నేను అన్ని విషయాలు చెప్పాను, నువ్వు ఆరు నెలలు కరువు అని చెప్పి అనడం జరిగిందండి. ఉమా గారు దానికి సంబంధించిన అధికారికి కూడా వారు ఫోన్ చేసి ఆ కలెక్టర్స్తో స్పెషల్ ఆఫీసర్ గారు వాళ్ళతో కూడా నన్ను కల్పించి దానికి ఒక అవకాశం ఏర్పడడం జరిగిందండి. బోయపాటి సీని గారు నాకు మళ్ళీ కవర్ చేసి, గురుగారు లాస్ట్ టైం మనం చేసినటువంటి దానికంటే కూడా ఈసారి చాలా బాగా చేయాలని చెప్పి తమ్ముడు నాకు కౌరవించడం జరిగిందండి. సీఎం గారితో కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేశారు. ఆ కృష్ణలో గోదావరి యొక్క సంగమం అనేటువంటిది చాలా భారతదేశంలో నదుల అనుసంధానం చాలా గొప్పది కాబట్టి చంద్రబాబు గారు చేశారు కాబట్టి ఆయనకి నేను వివరించగానే దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా వాళ్ళకి సహకరించండి అని చెప్పేసి తగిన అధికారులతో కూడా చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఆరంభంలో అది అనుకున్న దానికంటే ఎక్కువే చేశాం, ముగింపులో ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ముగింపులో ఇంకా వేడుకలు ఎక్కువ చేయాలని చెప్పేసి డైరెక్టర్ బోయపాటి సీను మేము అందరం కూడా కూర్చుని ఇంకా కొత్త రకంగా ఇంకేమేమి డిజైన్లు చేయాలని చెప్పి కూడా ఆలోచించి ఇంకా టైం కూడా పెంచి రకరకాల ఇవన్నీ కూడా దాంట్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగిందండి. అసలు కృష్ణానదిలో నీళ్ళ దీనికి పంటలు వచ్చే అవకాశం, బోట్లు వచ్చే అవకాశం కొంచెం తక్కువ రాజమండ్రి కంటే ఉండిందండి. అయినా అధికారులందరూ కూడా స్పందించి సీఎం గారు చెప్పినటువంటి యొక్క మాట యొక్క దీనికి స్పందించి ఎంతో కష్టపడి కొన్ని ట్రాన్స్పోర్ట్ ద్వారా కొన్ని నీళ్ల మీద తెప్పించి ఇంకొక పంట ద్వారా ఇంకొక పంటని కట్టి, ఆ పంటలు లేకపోతే, ఆ బోట్లు లేకపోతే ఈ బాణాసంచా, ఈ ఫైర్ వర్క్స్, ఈ పైరోటెక్నిక్స్ అసలు దాని మీద అమర్చడం అనేది ఉంటుంది అతి కష్టమైన సమాచారం అండి. నీళ్ల మీద పనిచేస్తున్నప్పుడు అదే కృష్ణానది కాడ ఈ పల్లెకారుల ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉండే బోట్లు, వాళ్ళ వాళ్ళకుండే అధికారులు, వాళ్ళకుండే ప్రెసిడెంట్స్, వాళ్ళకు ఉండేటువంటి సొసైటీలో సీతారామయ్య గారు అని చెప్పి వాళ్ళ నాయకుడు ఒక అతను ఒక ముప్పై నలభై బోట్లు మాకు ఇవ్వకపోయినట్టయితే, పంటలు అవన్నీ మాకు ఏర్పాటు చేయకపోయినట్టయితే, మనకి ఈత కొంతవరకే వచ్చు కానీ లైఫ్ జాకెట్లు వేసుకున్నా కూడా వాళ్ళ యొక్క అనుచర్యం దీంతో పాటే మేము ఈ యొక్క సహకారాలన్నీ జరగడం జరిగిందండి.
అగ్రనటులతో కలిసి పనిచేశారు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి నుంచి మొదలుకుంటే నేటి తరం వారి వరకు కూడా మీరు సేవలు అందిస్తున్నారు చిత్రరంగంలో. అయితే మీరు ఇప్పటివరకు ఎన్ని సినిమాలకి పనిచేశారు?
దాదాపు సర్దార్ పాపారాయుడు, కొండవీటి సింహం, జస్టిస్ చౌదరి, వేటగాడు, అడవిరాముడు, కేడి నెంబర్ వన్ అలా తీసుకుంటూ ఇరవై మూడు సినిమాలు ఎన్టీఆర్ గారితో పనిచేయడం జరిగిందండి. ఆ తర్వాత బెంచ్లో వచ్చినప్పుడు మన కృష్ణ గారు ఎక్కువ యాక్షన్ హీరోగా ఉండేవాళ్ళు కాబట్టి ఆయనతో నాకు ఒక డెబ్బై ఐదు సినిమాలు కనీసం అనుబంధం ఉండేదండి. ఆ తర్వాత ఎనభై మూడులో కృష్ణ గారు మన చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారు ఖైదీ నుంచి మొన్న దీని వరకు కూడా మిగతా అందరు అమితాబ్ బచ్చన్, అదర్ లాంగ్వేజెస్, కన్నడ, మలయాళ భాషలో ఉండే మోహన్ లాల్ గారు, మమ్ముట్టి గారు, రాజ్ కుమార్ గారు అందరితో పాటు పనిచేసే అవకాశం ఈ రోజు ఉండే యంగ్ యంగ్ హీరోల వరకు కూడా still I'm working in the film industry, I'm working for the nation, I'm working for my state also. Still I'm going to work if God and everybody is permits my life and everything.
ఇప్పటివరకు మీరు ఎన్ని క్రీడలకి ఈ సేవలు అందించారు? ఇంకా మున్ముందు ఏమి అందించబోతున్నారు?
అంతకుముందు ఇటువంటి క్రీడారంగం వాటికి ఫారిన్ నుంచి పిలిపించేవాళ్ళండి. ఒక సమర్థత గల వ్యక్తులు ఉన్నారని చెప్పేసి వాళ్ళు కనిపెట్టి మన ఐపీఎల్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయిందండి. ఆ ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు మనమే దాన్ని ఓపెనింగ్ సెరమనీస్, క్లోజింగ్ సెరమనీస్తూ ఉండేటువంటి స్పెషల్ ఎఫెక్ట్స్ వేడుకలు, సిక్స్ కొట్టినా ఫోర్ కొట్టినా స్టేడియం చుట్టూ వచ్చేటువంటి యొక్క రియాక్షన్స్ కానివ్వండి, ఇంతవరకు వచ్చిన అన్ని క్రీడా రంగాల్లో మాకు ఎవరు పోటీ లేకుండా ఇంతవరకు అవకాశాలు మాకే వచ్చినాయి సార్. ఇంకా ఫ్యూచర్లో ఏ విధమైనటువంటి క్రీడా రంగం వచ్చినా కూడా అది మమ్మల్నే ప్రపోజ్ చేస్తారనేటువంటి నమ్మకం కూడా మాకు ఉందండి.
ముఖ్యంగా స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలో మీ శిష్యులను ఏమైనా ఎవరికైనా శిక్షణ ఇచ్చి కొంతమందిని తయారు చేసి ఒక బృందంగా తయారు చేసే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని స్టేట్లలో కూడా నా యొక్క శిష్యులు ఒక యాభై ఐదు మంది దరిదాపుల్లో ఉన్నారండి.
ఇప్పటివరకు మీకు ఎలాంటి పురస్కారాలు దక్కే దక్కాయి? ఆ వివరాలు మాతో పంచుకుంటారా?
డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు చలనచిత్ర సీమలో ఉండేటువంటి ఒక వజ్రోత్సవం అనేటువంటి ఒక వేడుక జరిగి తొమ్మిది సంవత్సరాల కిందట ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా నాకు ఆ యొక్క వేడుకలో నాకు పురస్కారం జరగటం అది చాలా జీవితంలో మర్చిపోలేనటువంటి, ఎందుకంటే తర్వాత వంద సంవత్సరాల పండగ ఉంది. ఇప్పుడు నాకు అరవై ఆరు సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి వంద సంవత్సరాలకి మనం ఉంటామో లేదో మనకు తెలియదు. సో ఇంత పెద్ద పురస్కారం. ఆ తర్వాత రామోజీరావు గారి ఫిలిం సిటీలో నేను ఒక స్పెషల్ ఎఫెక్ట్స్ కన్సల్టెంట్గా ఉన్నాను. ఆయన టూ థౌజండ్ త్రీలో చేసిన కార్నివల్ నా జీవితంలో మర్చిపోలేనటువంటి పెద్ద సంఘటన.
ఆ తర్వాత ETV ఆరంభించిన ట్వంటీ ఇయర్స్ సందర్భంలో ఆయన నాకు ఇచ్చినటువంటి పెద్ద అవకాశం, వాళ్ళ దీంట్లో పెద్ద పెద్ద మెగా ఈవెంట్లన్నీ కూడా ఏక్నాథ్ గారికి బాపిరెడ్డి గారి ద్వారా, రామోజీరావు ద్వారా నాకు వస్తానే ఉంటే ప్రతి సంవత్సరం ప్రతి నెల ఏదో ఒక అనుబంధంలో వాళ్ళతో పాటు మేము కలుసుకుంటూ అన్ని కార్యక్రమాలు నాకు పంపిస్తూ ఉంటారు. దేవుడి దేవుడు ఇప్పటివరకు ఆరోగ్యంగా ఉన్నాను, చేస్తున్నాను, ఇంకా చేస్తానన్న నమ్మకం కూడా నాకు ఉందండి. Thank you very much.
ఇది మొత్తంగా ఏక్నాథ్ గారి అంతరంగం. కృష్ణా పుష్కరాల్లో అందించిన సేవలకు తమకు ఎంతగానో సంతృప్తి లభించిందని, అందరి ప్రశంసలు దక్క దక్కడం ఎంతో సంతోషకరమైన విషయమని ఏక్నాథ్ గారు అంటున్నారు. కెమెరామెన్ దాస్తో చంద్రశేఖర్, ETV న్యూస్, హైదరాబాద్.